ఒక్కసారి స్మైల్ ఇవ్వండి, హాయ్ చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి.
నేను మాట్లాడతా.
అది ఎక్కడ ఆగుద్ది?
మేమైతే అందరం తిరుపతి సేవకి వెళ్తున్నాము. ఆరు నెలల నుంచి ట్రై చేస్తే మాకు ఇప్పుడు వచ్చింది. ఇగో వీళ్ళంతా సేవకి వెళ్ళే వాళ్ళే. మేమైతే మిర్యాలగూడ నుంచి వచ్చింది. వీళ్ళంతా హైదరాబాదే, మా ఫ్రెండ్సే మొత్తము. అందరం ఒక దగ్గరే ఉంటాము. మాట్లాడండి. ఏడికి పోతున్నావు?
తిరుపతికి వెళ్తున్నాము. సంవత్సరం నుంచి ట్రై చేసిన సేవకి వెళ్తున్నాము.
దేనికి? గట్టిగా గట్టిగా.
తిరుపతికి వెళ్తున్నాము. సేవకు వెంకటేశ్వర స్వామి ఇప్పుడు పిలిపించుకున్నాడు. చాలా రోజుల నుంచి. మంచిగా పోయి మంచిగా రావాలి. సంవత్సరం నుంచి ట్రై చేస్తే ఇప్పుడు వచ్చింది మాకు. పద్మావతి ఎక్స్ప్రెస్కి వెళ్తున్నాము, సేవకి వెళ్తున్నాం. మేము మిర్యాలగూడ నుండి వచ్చినాము. హాయ్, నా పేరు పుష్పలత.
మాట్లాడండి ఇద్దరు.
పర్వాలేదు.
మాట్లాడండి ఎవరన్నా. నువ్వు మాట్లాడండి.
దేనికి వెళ్తున్నారు మీరంతా?
ఆ దేవుని దయ వల్ల ఇప్పుడు వెళ్తున్నాము. సంవత్సరం నుంచి ట్రై చేశాము. మంచిగా పోయి మంచిగా రావాలని సదా సేవలో మేము.
ఓకే డన్. ఫోటో తీస్తాను.
చాలా చిన్నగా
లేదు లేదు, మళ్ళీ బ్యాగ్ లో పెట్టేస్తా.
బయలుదేరినామే.
నేనే వస్తున్నా.
స్టార్ట్ అయింది ఫైనల్.
ఆ ఒక్కటే దిగుతుందిగా. సైడ్కి రా, సైడ్కి నిలబడు.
నువ్వే దిగు. సరేనా?
ఇక్కడ సైడ్కి నిలబడు. ముందు రెండు వేలు ఇచ్చిన, ఇప్పుడు మూడు ఇస్తుంది. మళ్ళీ ఇట్లా కావాలన్నా రెండు సార్లు అని తీసుకొని వస్తుంది.
వీడియోనా?
అక్క యాడ్
ఆహా, వీడియో రీలా.
సీక్రెట్ గా తీసేయాలి.
Welcome back to Miryala Kavitha vlogs. Hi అండి, అందరికీ నమస్తే. మీ మీరు అయితే తెలిసే ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నామని ఫస్ట్ చూపించినాం కదా. శ్రీవారి సేవకైతే వెళ్తున్నాము. నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. పదిహేను మంది అయితే దాంట్లో ఒకరు మిస్ అయ్యారు, అంటే రాలేదు. పద్నాలుగు మంది అయితే వెళ్తున్నాము. ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. ఇదంతా తిరుపతి వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. ఎలా బుక్ చేసుకున్నాము, ఏంటి, ఎలా వెళ్తున్నాము అన్నీ మీకు వీడియోల రూపంలో వస్తాయి. తెలవని వాళ్ళు ఉంటే తెలుసుకోవచ్చు. ఇక మేమైతే ఇగో తిరుపతి అయితే వచ్చేసినాము. తిరుపతి రైల్వే స్టేషన్ ఇది. పైకి వెళ్ళడానికి వ్యాన్ అయితే మాట్లాడుకుంటున్నాము. వ్యాను పన్ నూట ఇరవై రూపాయలు మనిషికి మాట్లాడినాము. ఒక అక్క మాకు వ్యాన్ నెంబర్ ఇచ్చింది. మేము పై బయటికి పోయి మాట్లాడుకునే పని లేకుండా అతనే ఇక్కడికి వచ్చిండనమాట. పద్నాలుగు మంది కాబట్టి పెద్ద వ్యానే కావాలి. మేమైతే ఇక వ్యాన్ కోసం వెళ్తున్నాము బయటికి. రండి వెళ్దాం. ఇతనే అనమాట డ్రైవరు.
తిరుపతి సేవ వెళ్దామని మేమైతే కరెక్ట్గా వన్ ఇయర్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నామండి. వన్ ఇయర్ నుంచి మీ సేవ వాళ్ళకిచ్చి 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 చాలా బా బాగానే ఇబ్బంది పడుతూ వచ్చినాము. లాస్ట్గా దేవుడు కనికరించి మాకైతే ఓకే అయింది, కన్ఫర్మ్ అయింది, మెసేజ్ వచ్చిందనమాట. ఇక మేమైతే వ్యాన్లో ఎక్కేసినాము. ఇక తిరుపతి అయితే బయలుదేరినాము పైకి, కొండపైకి. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి చూడగానే మస్తు ఆనందం వేసింది మాకైతే. అబ్బా మేము ఇన్ని రోజులకు సేవకు వస్తున్నామా అని. సేవ చేస్తుంటే కూడా మనకు అంతే ఆనందం వేస్తుందండి. అసలు అన్ని బాధలన్నీ మర్చిపోతాము, ఆ వెంకటేశ్వర సేవలోనే నిమగ్నమై ఉంటాం మనము. తిరుపతి కొండలు వస్తేనే మనకు ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది, అసలు హాయిగా అనిపిస్తుంది ప్రాణమంతా. మేమైతే మంచిగా భజనలు చేసుకుంటూ సరదాగా బాగానే బయలుదేరినాము మంచిగా. ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ దిగినాము, ఫోటోలు తీసుకున్నాము కాసేపు. ఇవంతా కొండలు. ఓం నమో వెంకటేశాయ. ఎలా ఏ సేవలు పడినాయి మాకు, ఎక్కడ పడింది, గర్భగుడిలో సేవ ఎట్లా పడింది, టెంపుల్ డ్యూటీ ఎలా వచ్చింది, సన్నిధి డ్యూటీ ఎలా ఉంటుంది, అన్నీ మీకు వీడియోలో తెలియజేస్తామండి. తెలవని వాళ్ళు ఉంటే తెలుసుకోవచ్చు, తెలుసుకొని వెళ్ళని వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు తిరుపతి సేవకి. ఒక్కసారి అయితే వెళ్ళాలి. ఈ అద్భుతాన్ని మా మన జీవితంలో ఒక్కసారైనా ఈ సేవ చేసి మనం తరించాలి. ఆయనకు సేవ చేసే భాగ్యం ఇచ్చినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు రుణపడి ఉంటాం మేము. ధన్యవాదాలు స్వామి. ఓం నమో వెంకటేశాయ. మాకైతే మస్తు అసలు హ్యాపీ అనమాట. పద్నాలుగు మందిని కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. చాలామంది ఇంట్లో ఎప్పుడు బయటికి వెళ్ళని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. బాగానే వాళ్ళు కూడా తిరుపతి సేవ అనేసరికి పంపించారు ఇంట్లో వాళ్ళు కూడా. ఇంట్లో వాళ్ళు మనల్ని పంపించడం కూడా మనం వాళ్ళు కూడా సేవ చేసుకున్నట్టే అంట, వాళ్ళకు కూడా పుణ్యం వస్తుంది అనమాట. మనల్ని మనకు సహకరించి మన పిల్లలు మన వాళ్ళు అందరు పంపిస్తారు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటాంలే అని చెప్పి అది కూడా ఒక సేవ కిందకే వస్తుంది. మేము కింద దిగి కాసేపు ఫోటోలు అవన్నీ దిగి చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కి బయలుదేరినాము. గోవిందనామాలు అవన్నీ చెప్పుకుంటూ దారి పొడుగుతా మేము గోవిందనామాలు చెప్పుకున్నాము. ఆ తిరుపతి కొండ ఎక్కిన కానించి దిగే వరకు మస్తు వేల సార్లు గోవిందనామాలు చెప్పుకుంటాము. ఈ ఇంట్లో ఎప్పుడు అన్ని నామాలు అయితే చెప్పలేదు, ఆ పుణ్యం కూడా దక్కింది మాకైతే. సేవలో కూడా ఊకే గోవిందా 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 అనుకుంటూనే ఉండాలి కదా, అట్లనే మాకు వేల సార్లు గోవిందనామాలు అయితే చెప్పినాం మేము. వీళ్ళైతే చూడండి ఇంకా అంత బాధ్యతలన్నీ వదిలిపెట్టేసి మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు. కానీ అక్కడ పైకి వెళ్ళిన తర్వాత మన సేవ అండి, పని మనం సేవ చేసుకోవాలి, ఎంజాయ్ చేయడానికి అయితే కాదు.
టైం టు టైం లేవాలి, తయారు కావాలి, సేవలకు వెళ్ళాలి, ఎక్స్ట్రా డ్యూటీలు వేసుకోవాలి. మనం ఇంత టైం కూడా వేస్ట్ చేయకుండా ఆ వెంకటేశ్వర స్వామి సేవలోనే తరించాలి మనము. భజన అయితే చేసుకుంటూ వెళ్తున్నాం మేము. భజన గోవిందనామాలు అయితే చెప్పుకుంటూ మొత్తం కొండ మొత్తం గోవిందనామాలే చెప్పుకున్నాము మేము. ఉదయం సెవెన్ థర్టీకి దించింది ట్రైను. మేము కరెక్ట్గా ఎయిట్ థర్టీ నైన్ వరకు పైన ఉన్నాము. టెన్ వరకు అక్కడ రిపోర్ట్ ఇవ్వాలంట, టెన్ వరకు, టెన్ ఓ క్లాక్కి. అయితే మేము టెన్ వరకు అక్కడ ఉన్నాము. అసలు మనం పైన జర్నీ చేస్తుంటే ఆ కొండలు మనం కింది నుంచి ఎక్కింది మొత్తం కూడా మనకు కనిపిస్తుంది. అసలు ఆ జర్నీ అయితే భలే ఉంటుంది, అసలు అద్భుతమైన జర్నీ అనమాట అది. మనం కింద ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఆ దారి మంచిగా కనిపిస్తుంది పైనుంచి. వచ్చినాం పైకైతే ఫస్ట్ ఇది వచ్చేసింది, ఆర్చ్ అయితే వచ్చింది ఫస్ట్ ఎంట్రన్స్లో. తిరుపతి కొండ పైకి అయితే వచ్చేసినాము. ఇదంతా తిరుపతి కొండ రాగానే ఆ పాటలు, వెంకటేశ్వర స్వామి నామాలు, అసలు ఆ గోవింద నామాలు అయితేంది, సహస్రనామాలు అయితేంది, విష్ణు సహస్రనామం అయితేంది, వినిపిస్తూనే ఉంటుంది ఆ కొండ మీద. మేమైతే ఇగో దిగినాము. దిగి మనం రిపోర్ట్ చేయాలి కదా, మనం అందరి ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళి రిపోర్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ మనకు వచ్చిన రిపోర్ట్ పేపర్ అందరి పేర్లు ఉంటాయి అందులో, అది ఇవ్వాలి అక్కడ వాళ్ళకి. మనిషి మనిషిని చూస్తాడు, వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళ నేమ్ రాసుకుంటాడు. మళ్ళీ మనకు ఒక నెంబర్ ఇస్తారనమాట. ఆ నెంబర్ వచ్చే వరకు మనం బయట వెయిట్ చేయాలి, బయట కానీ లోపల కానీ. ఇదంతా సేవకు వచ్చిన జనాలే. మండే రోజు, బుధవారం రోజు రెండు ఉంటాయి షిఫ్ట్లు. మండే మాకు మండే రోజు పెట్టుకున్నాము స్లాటు, బుధవారం రోజు కూడా ఉంటుందంట ఒకటి. వచ్చేవాళ్ళు మండే రోజు, బుధవారం రోజు వస్తుంటారు అనమాట. మేమైతే అందరం ఆధార్ కార్డులు ఇచ్చేసి పేర్లు అయితే నమోదు చేసుకొని మాకైతే సెవెంటీ టూ నెంబర్ అయితే వచ్చింది. అప్పటి వరకు వెయిట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.